Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూచినట్లయితే, యూదయ బెత్లెహేములోనే ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. ఇక్కడ మనము గమనించినట్లయితే జ్ఞానులు రాజుగారి దగ్గరికి వెళతారు. వెళ్ళేసరికి వెళ్ళి ఎలాగా యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగేసరికి వాళ్ళు రాజు భయపడిపోతారు. ప్రజలందరూ కలవరంతో ఉంటారు. రాజు వాళ్ళ ప్రజలు కూడా కలవరంతో ఉంటారు. సరే, అప్పుడు రాజు జ్ఞానులను, ఆ దేశంలో ఉన్న ప్రధాన యాజకులను, ప్రజల్లో నుండే శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. సో క్రీస్తు ఎక్కడ పుట్టాడు అని వారిని అడిగేసరికి వాళ్ళు వెంటనే యూదయ దేశపు బెత్లెహేములోనే అని చెప్పి, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానంలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలులను నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అన్న మాట వారు రాజుకు తెలియచేస్తారు. అంటే ఈ జ్ఞానులకు కానివ్వండి, ప్రజల్లో నుండే ప్రధాన యాజకులకి, ప్రజలలో నుండే శాస్త్రులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుడుతున్నారో, ఏ ప్రాంతంలో పుడుతున్నారో అన్ని విషయాలు వారికి తెలుసు. రాజు అడిగిన వెంటనే యూదయ దేశపు బెత్లెహేములోనే పుడతారు అన్న విషయాన్ని వారు తెలియచెప్పారు. అప్పుడు బెత్లెహేము అది అల్పమైన దానిగా అక్కడ కనబడుతూ ఉన్నట్టుంది. అప్పుడన్న ప్రజలకు అల్పమైన దానిగా కనబడుతూ ఉంది. చాలా చిన్న చూపు బెత్లెహేం పట్టణం మీద వారికి ఉన్నది. మరి అక్కడ వ్రాయబడిన గ్రంథంలో మనం చూసినట్లయితే, యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. అంటే అక్కడ ఉన్న ప్రజలు యూదయ దేశంలో ఉన్న బెత్లెహేముని చాలా తక్కువగా చిన్నచూపు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రభువు ముందుగానే వ్రాయించిన మాట ఏంటి అంటే, యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. యూదా ప్రధానులు మేము గొప్పవారు మేము గొప్పవారు అని చెప్పుకుంటున్న వారి కంటే నువ్వు ఏమాత్రము కూడా అల్పమైన దానవు కావు, తక్కువైన దానవు కావు. ఎందుకు ఆ మాట వాళ్ళకంటే, ప్రధానుల కంటే నువ్వు అల్పమైన దానవు కావు అని ప్రభు వ్రాయించారు అంటే అక్కడ చక్కని మాట చెప్తూ ఉన్నారు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. ఇశ్రాయేలును ప్రజలను పరిపాలించే అధిపతి. బెత్లెహేము అల్పమైనది అని అనుకుంటూ ఉన్న టైంలో నువ్వెంత మాత్రము మామూలుగా అల్పమైన దానవు కావు, ప్రధానులలో నువ్వు అల్పమైన దానవు కావు అని చెబుతూ ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండే వచ్చును. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, మన బిడ్డల యొక్క పరిస్థితి చూచినప్పుడు వాళ్ళకంటే వీళ్ళు ఎంత తక్కువగా వారిగా ఉన్నారో, వీళ్ళకంటే చాలా అల్పమైన వారిగా ఉన్నారు, ఎందులోనూ ప్రయోజకులుగా లేరు అని చెప్పి మనం చాలా బాధపడుతూ ఉంటాం. సో అందుకనే ప్రభు అంటూ ఉన్నాడు ఇక్కడ బెత్లెహేంతో ప్రభు చెప్తున్న మాట మనకి అన్వయించుకుందాం. ఏ ఏ విషయాలలో మనము అల్పులము, తక్కువ వారము, చిన్న చూపు చూపబడుతూ ఉన్న వారమని అనుకుంటూ ఉంటామో అక్కడే ప్రభు ఏమంటున్నాడంటే, నీవు తక్కువ దాని కావు, నువ్వు తక్కువ వాడు కావు. నువ్వు స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, ఆఫీసులో కానివ్వండి, ఎక్కడ పని చేస్తుంటే అక్కడ నువ్వేమాత్రం తక్కువ వాడు కావు. నీ బిజినెస్లో కానివ్వండి, ఎందులో చూసినా నువ్వు తక్కువ వాడు కావు. ఎందుకు అంటే నీవు ప్రధానులలో కంటే కూడా నువ్వు శ్రేష్టమైన వాడివి. నీకన్నా చాలా గొప్ప గొప్ప వారు ప్రధానులు ఉన్నారు, కానీ వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంత మాత్రము వాళ్ళకంటే నువ్వు తక్కువ వాడు కావు, అల్పమైన వాడవు కావు. ఎందుకంటే నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును. తండ్రి అయిన సృష్టికర్త అయిన దేవుని ప్రజలను పరిపాలించే అధిపతి, ఓ బెత్లెహేమా, నువ్వు అల్పమైన దానవు అనుకుంటూ ఉన్నావు, నువ్వు అల్పమైన దానవు కావు. నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండే వచ్చును. ఎస్ దేవుని బిడ్డలారా, మనం ఎవరినైతే తక్కువ అంచనా చేసి తృణీకరిస్తూ ఉంటామో అటువంటి వారిని ప్రభువు ఎన్నుకుంటూ ఉంటాడు, ఆయన ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. అటువంటి వారిలో నుంచే తండ్రి అయిన దేవునికి మహిమ తెచ్చే బిడ్డలు వారి కడుపును పుడుతూ ఉన్నారు. ఎవరిని తృణీకరిస్తామో, ఎవరిని తక్కువ చూస్తూ ఉంటామో వాళ్ళలో నుండి ప్రజల ప్రధానులలో ఘనులైన వారిని దేవుడు పుట్టిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మన కుటుంబంలో ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో దుఃఖంతో కన్నీటితో ఉన్నా, ఏ విషయాల్లో కృంగిపోయి అలసిపోతూ ఉన్నా, ప్రభు చెప్తున్న మాట, నువ్వెంత మాత్రము అల్పమైన దానవు కాదు, అల్పుడవు కావు. నేను నీలో నుండి ఉన్నతమైన వారిని, ప్రయోజకులను, అందరికీ క్షేమకరమైన వారిని నీలో నుండే నేను పుట్టిస్తూ ఉన్నాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మనం నమ్ముదామా ఈ మాట? ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు నీ నామమునకే మహిమ కలుగును గాక. బెత్లెహేము అల్పమైన దానవు కావు, నీ ప్రజల ప్రధానులలో నీవు ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని సెలవిచ్చిన మా దేవ, అల్పులను దీనులను పైకి లేవనెత్తువాడా, ఉన్నతమైన స్థలములలో నిలవపెట్టువాడా, నీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నీ యొక్క ప్రవచనాలన్నీ నెరవేర్చబడుతూ ఉన్నాయి. నా తండ్రి, మీ దీవెన వర్షము నాయన ఈ మాటలు వింటున్న బిడ్డల మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. ఏ సమస్యతో, ఏ కష్టంతో, ఏ వేదనతో వారు ఉండినప్పటికీ నా తండ్రి, నువ్వు అల్పమైన దానవు కావు. నువ్వు దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడవు, ఆశీర్వదించబడిన దానవు అని ప్రభువా మీరు వారికి గుర్తు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.